నమస్తే, Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈరోజు పనీర్ మఖాని కర్రీ ఎలా వండాలో చూపిస్తాను. దీని గురించి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మూడు టమాటాలండి, మూడు లవంగాలు, దాల్చిన చెక్క, రెండు ఇలాచి, ఒక పది కాజు అండి. ఇక్కడ కొంచెం బటరు, ఒక బిర్యానీ ఆకు. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలండి. పోసుకొని శుభ్రంగా వీటిని కొంచెంసేపు ఉడకనివ్వాలి. ఒకసారి కలుపుకొని మూత పెడదామండి. ఇలా రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. చూడండి, ఇలా ఉడకబెట్టుకున్నాం కదా, స్టవ్ ఆపుకుందామండి. ఆపుకొని ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుందాం. చల్లారాయండి, ఇవి మిక్సీలో వేసుకుందాం. అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా అండి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి పేస్ట్గా. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని అదే పాన్లో ఒక స్పూన్ నెయ్యి అండి, కొంచెం ఆయిల్, కొంచెం జీలకర్ర అండి, కొంచెం అల్లం ముక్కలు. ఇప్పుడు పన్నీర్లో కొంచెం పసుపు అండి, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసి కలుపు కలుపుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ కారం, తగినంత సాల్ట్, కొంచెం గరం మసాలా పౌడర్ అండి. ఇవి బాగా ఒకసారి నూనెలో వేపాలి. అవి వేగిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలండి. ఇది బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు ఆయిల్ పైకి వచ్చే వరకు వీటిని ఉడకనివ్వాలి. గ్రేవీని మూత పెట్టుకుందాం. చూడండి, గ్రేవీ బాగా ఉడికింది కదా. ఇప్పుడు మనం పన్నీర్ ముక్కలు వేసుకుందాం.
ఇప్పుడు క్రీమ్ అండి, పాల మీద మేగడండి ఇది. మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు మూత పెడదామండి, మసాలా అంతా పన్నీర్ ముక్కలకి పట్టే వరకు. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంటే పన్నీర్ మఖానీ కర్రీ రెడీ అయ్యిందండి. ఇది రైస్లో కన్నా చపాతీలో కానీ, బగారా రైస్ కానీ, బిర్యానీలో కానీ, పరోటా కానీ బాగుంటుందండి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.